ప్రయాసతో పరుగులెత్తినా పొందాలని ఆశించిన, ప్రయాసతో పరుగులెత్తినా పొందాలని ఆశించిన, కరుణించదేవా నీ కృపచేతనే, కరుణించదేవా నీ కృపచేతనే కార్యాలు నెరవేరును, కోరికలన్నీ తీరును.
నా పూర్తి పేరు కురువ రామయ్య. మాది పుట్లూరు గ్రామం, కృష్ణగిరి మండలం, పత్తికొండ తాలూకా, కర్నూలు జిల్లా. మాకు వెల్దుర్తి ఒక పది కిలోమీటర్లు హైవే, మారుమూల ప్రాంతం. దాదాపుగా నేను పుట్టి నాకు గుర్తొచ్చేంత వరకు మా ప్రాంతాల్లో కరెంట్, విద్యుత్ సౌకర్యము, రవాణా సౌకర్యాలు లేని దినాలవి. ప్రభు కృపను బట్టి ఆ ప్రాంతానికి సువార్త ప్రకాశము రావటం జరిగింది. మా నాన్నవారు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, ఒక అక్క. దేవుడు వారికి కలిమిని అనుగ్రహించినాడు. మా జేజమ్మ ఒకటే కూతురు. మా జేజి నాన్న మా జేజమ్మ గారి దగ్గరికి ఇలిటం వచ్చాడు, పక్కన ఊరే. ఆ కారణాన్ని బట్టి రెండు ఆస్తులు కలిసేవారికి. అంత సమృద్ధిగా జీవితాన్ని కొనసాగిస్తున్నవారు. మా కుటుంబాల్లో మూడు ముఖ్యమైన విషయాలు జరుగుతూ వచ్చేవి. ఒకటి, విగ్రహారాధనకు కేర్ ఆఫ్ అడ్రస్ మా ఇల్లే. కనీసం సంవత్సరానికి ఒకటి రెండు సార్లైనా దేవర్లు చేసేవాళ్ళం, బలులు అర్పించేవాళ్ళం. కారణం, గొర్రెల కాపర్లు సమృద్ధిగా గొర్రెలున్నాయి. ఆ కారణాన్ని బట్టి కుటుంబానికి శాంతి కలగాలని దేవర్లు చేసేవారు. రెండవది, త్రాగుబోతనానికి కేర్ ఆఫ్ అడ్రస్ మా గృహాలే. ఎంతగా అంటే గొర్రెల కాపర్లకు సామాన్యంగా బీడీ, సారాయి, కళ్ళు తాగడం వాళ్ళకు అలవాటు.
ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి రకరకాలుగా వైటమిన్ సంబంధించి అందిస్తారు. బూస్ట్, హార్లిక్స్, కాంప్లైంట్ ఏమేమో ఇస్తారు కదా. అట్లా మేము సాయంకాలం స్కూల్ నుంచి రాగానే మా అబ్బగారు సారాయి ప్యాకెట్లు, కళ్ళు ప్యాకెట్లు తెచ్చేవాళ్ళు. అట్లా అందరూ వరుసగా నిలబడితే కళ్ళు పోస్తారు, చల్లగా తాగి గురకబెట్టి నిద్రపోయేటోళ్ళు పిల్లలు. అట్లా ఆరంభంలోనే త్రాగుబోతనానికి అలవాటు పడినవారు. ఈ క్రమంలో సో ఆస్తి పంపకాల విషయంలో కూడాను చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ఈ క్రమంలో సమస్యల్లో ఉండగా, విగ్రహారాధనలో ఉండగా, దేవునికి దూరంగా జీవితాన్ని కొనసాగిస్తూ, దేవుడు లేని భక్తిని చేస్తూ కాలము జరుపుతూ ఉండగా, మా ప్రాంతానికి అంటే దాదాపుగా మా నాన్నకు పదహారేళ్ల వయసు కంటే కింద సంవత్సరాలలో ఒక సేవకుడు ఆ ప్రాంతానికి వచ్చి వాక్యం చెప్పేవాడంట. వీధుల్లో నిలబడి వాక్యం చెప్పేవాడంట. అయిపోయిన తర్వాత ఊరి మధ్యలో మోకాళ్ళ మీద నిలబడి ఏడ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోయేవాడంట. ఆయన ఎవరూ తెలియదు, ఆయన ఎవరూ ఆహ్వానించలేదు, ఆయన ఎవరూ పలకరించలేదు. కానీ అలా వచ్చి వాక్యం చెప్పి ఏడ్చి వెళ్ళిపోయేవాడంట. ఆ సువార్త ప్రకాశము మా నాన్న చెవిలో పడింది. ఏంటినా అని తర్వాత దినాల్లో ఆయన రాలే, ఆయన ఎవరో తెలియదు. మా ప్రాంతానికి నంద్యాల ప్రాంతం నుంచి గవర్నమెంట్ టీచరు ఒక ఆయన మా ఊరికి వచ్చారు. ఆయన పేరు జోసెఫ్. ఆయన మాదిరికరమైన జీవితాన్ని చూశాడు. అరే, చాలామంది టీచర్లను చూసినాం కానీ ఈయనంత వేరుగా ఉన్నాడే. స్కూళ్ళు తెరవటం, పిల్లలకు పాఠాలు చెప్పడం, వారికి క్రమశిక్షణ నేర్పించటం, విద్యాబుద్ధులు నేర్పించటం చాలా ప్రత్యేకంగా ఉన్నాడే అని గమనిస్తూ వచ్చాడు. అప్పటికి మా నాయన్ని మా ఊర్లో అంతో ఇంతో ఎక్కువగా చదువుకునేది, అంటే టాప్ మోస్ట్ డిగ్రీ, ఎంత అంటే ఐదో తరగతి డిస్కంటిన్యూ. ఆయన లెక్కలు చేసినాడంటే పొరపాట్లు ఉండవు. అదేందో ఇప్పుడు బీటెక్ చేసినా డిగ్రీ చేసినా లెక్కలు రావు. అప్పుడు ఐదో తరగతి చేసినా రాతలో పొరపాటు ఉండేది కాదు, వాళ్ళ లెక్కల్లో పొరపాట్లు ఉండేటివి కాదు. ఈ క్రమంలో ఆ ప్రాంతానికి మా ఊరికి ఏదైనా ఉత్తరాలు వచ్చినా, ఏమన్నా లెక్కలు చేయాల్సి వచ్చినా నాన్నగారి దగ్గరికి వచ్చేవారు.
ఆ క్రమంలో కొంతమంది సువార్థికులు కరపత్రికలు ఇచ్చి వెళ్ళేవారు. మా ప్రాంతంలో నాగమ్మ, మాకు నాన్నమ్మ వరుస అవుతుంది, ఆమె మొట్టమొదట ఆ పత్రికలు తీసుకొని వచ్చి, సో కొడుకు వరుస అవుతాడు కదా, రే నైనా ఇవి చదువురా అని చెప్పి చదివించుకునేది. అలా చదువుతున్నప్పుడు తనకు చాలా ప్రశ్నలు వచ్చేటివి. ఆమె కూడా అంతగా తెలియదు కదా, ఈ ప్రశ్నలన్నీ మనసులో పెట్టుకున్నాడు. సో స్కూల్ అయిపోయిన తర్వాత సార్తో కలిసి ఈ ప్రశ్నలన్నీ అడిగేవాళ్ళు. సార్ అనుకునే వాళ్ళంట, ఏమో వీళ్ళు వేరే కులస్తులు, ఈయనేదో ప్రశ్నలు వేయడానికి వస్తున్నాడు, దీనికోసం వస్తున్నాడు అని ఆయన కంగారు పడేవాడంట. అయినా ఓపికగా వెళ్ళేవాడంట. అప్పటికి ఆయనకు వివాహం కాలే. సాయంకాలం ఆరు గంటల పని అయిపోయిన తర్వాత వెళ్ళి రాత్రి ఎప్పుడు ఎనిమిది తొమ్మిది వరకు ఉండి తన డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకొని అట్లా వాక్యం విని సార్తో పాటు వెల్దుర్తి ఆ ప్రాంతానికి వెళ్ళి మందిరానికి వెళ్ళి అట్లా చిన్నగా దేవుని గురించి ఎంక్వైరీ చేయటం స్టార్ట్ చేశాడు. దేవుడు కనికరించినాడు. మొట్టమొదట నాన్న రక్షించబడ్డాడు. రక్షించబడిన తర్వాత ఆ దినాల్లో ప్రబలంగా ప్రభావితం చేసిన వాక్యోపదేశకులు ఆర్ఆర్కే మూర్తి గారు. రేడియో సందేశాలు ఇంట్లో వినడానికి లేదు, రహస్యంగా వినేవాడు. అబద్ధాలు చెప్పి మందిరానికి వెళ్ళేవాడంట. ఎవరో ఎమ్మెల్యే వచ్చినాడు, ఎంపీ వచ్చినాడు, టౌన్కు పోయి రావాలని చెప్పేసి, సంతకు పోవాలని చెప్పేసి ఏదో ఒకటి చెప్పేసి వెళ్ళేవాడంట. రాత్రి పొలంలో నీళ్లు కట్టుకోవడానికని వెళ్ళి అక్కడే ఒక బైబిల్ దాచిపెట్టుకొని, సో అక్కడే ఒక రేడియో పెట్టుకొని వాక్యాన్ని వినేవాడంట. ఆ క్రమంలో దైవజనులు వాక్యం చెప్తూ ఒక మాట అన్నాడంట. సో దేవుని పిల్లలు రక్షించబడిన తర్వాత వారి మధ్యలో విగ్రహాలు ఉండకూడదు. లోకస్తులకు విగ్రహాలు గుళ్ళల్లో ఉంటాయి, క్రైస్తవులమైన మనకు గుండెల్లోనే ఉంటాయి, అవి తీసేసుకోవాలా, మన మధ్య ఉండకూడదు అని చెప్పినప్పుడు ఆ మాటకు ప్రభావితుడై మేము ఎల్లమ్మ అనే దేవతను పూజించేవాళ్ళం. అంటే కుండ, వాటికి సున్నం పూసి బొట్లు పెట్టి అందులో బియ్యం వేసి కొన్ని కాయిన్స్ వేసేవాళ్ళు. మాకు తెలియదు కదా, మాకు కాయిన్స్ దొరికితే చాలు అంగట్లు వేసేవాళ్ళం. వాళ్ళు తిరిగి మళ్ళీ పూజ చేసే సమయానికి వచ్చేసరికి దాంట్లో కాయిన్స్ ఉండేవి కాదు. ఎవరు తీసారా ఎవరు తీసారా అని అందరూ ఎంక్వైరీ చేస్తారు కానీ దొరికే వాళ్ళం కాదు, అంత సిన్సియర్గా దొంగతనం చేస్తాం అనమాట. సో అట్లా ఆ కుండలన్నీ తీసుకున్నాడు. తీసుకొని ఇట్లా సాయంకాలం వర్షం పడుతుంది, నాకు బాగా గుర్తుంది. ఆ కుండలన్నీ భుజాల మీద పెట్టుకున్నాడు. మూడు కుండలు, ఒకదాని తర్వాత ఒకటి సైజు ఉంటాయి. ఆ కుండలన్నీ తీసుకొని పోతా ఉంటే మా నాన్నమ్మ మా నాన్న వెనకాల పడింది. యాటికి పోతున్నావురా అంటే ఏం లేదులే మమ్మీ అని చెప్పినాడు. తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళి ఆ కాలువలో నీళ్లు పారుతూ ఉంటే ఆ రాళ్ళ మీద పడేసినాడు. కుండ పొక్కున పగిలిపోయింది. పగిలిపోతే వెనకాల ఉన్న మా నాన్నమ్మ దగ్గర, దేవుణ్ణి సంపుతీవు కదరా నీకేం పోయే కాలం.
అట్టకాదమ్మా, సంపితే సచ్చే దేవుడు ఉంటేం లేకుంటే అమ్మా దేవుడు ఎట్టవుతాడమ్మా అని బా వంచి ఆ ముసలావిడ కదా కోపం తట్టుకోలేక గుద్దుతా ఉంది పాపం. సో ఆ క్రమంలో అందరూ నిరాకరించినారు. కొత్త దేవుణ్ణి తెచ్చినావా, మనకేం దేవుళ్ళు లేరా, మనకేం తక్కువైంది, మనం అన్ని రకాలుగా ఉన్నాం కదా అని. దేవర్లు చేసేవాళ్ళం, బలులు అర్పించే వాళ్ళం. కానీ దేవరు అయిపోయిన తర్వాత అదే సమస్యలతో పోట్లాడుకుంటూనే ఇంటికి వచ్చేవాళ్ళు. ఇదేదో కాదు, రాంగ్ అని అర్థమవుతూ వచ్చింది. అసలైన సమాధానం ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచన చేసినాడు. అది క్రీస్తులో దొరుకుతుందని అర్థమైంది. విగ్రహాలు తీసేసినాడు. సో దేవుని కొరకు నిలబడ్డానికి సహాయం చేశాడు. ఆ క్రమంలో వారు ఆస్తులు పంచుకునే అవకాశం వారికి దొరుకుతూ వచ్చింది. సో ఆస్తులు పంచుకున్నప్పుడు మంచి పొలాలన్నీ మా పెదనాన్న తీసుకోవాలని ఇష్టపడ్డాడు. మా నాయన చిన్నోడు కదా, మా అబ్బగారు మా నాయన పక్షం రే వానికి మంచి పొలం ఇవ్వండిరా, వాడు కడాసారి, వాడు చిన్నోడు అని చెప్పేసి మంచి పొలం ఇచ్చినాడు. అట్లా ఆస్తులు పంచిన తర్వాత ప్రభు కృపను బట్టి మంచి పంట పండాయి. మా పెదనాన్న వాళ్ళకి నచ్చలే ఆ విషయం. రే పొలాలన్నీ మళ్ళీ కలపండ్రా, మళ్ళీ పంచండ్రా అని మూడు సార్లు ఆస్తిని కలపటం పంచటం, కలపటం పంచటం. ఇక ఆఖరిగా ఆయన చేసిన పని ఏంటంటే, నా మీకు ఎంత కావాలో తీసుకోండి, మీకు ఏం కావాలో తీసుకోండి, మీరు ఏదైనా ఇవ్వదలుచుకుంటే, మిగిలింది ఏదైనా ఇవ్వదలుచుకుంటే మాకు ఇవ్వండి అన్నారు. ఈరోజుకి ఊరంతా తెలుసు, మంచి పొలాలన్నీ వాళ్ళ అన్నోళ్ళే తీసుకున్నారు. మిగిలిపోయిన సౌడు చౌక భూములన్నీ నాకు ఇచ్చేశాడు. ఎందుకోసం చేసావు నాయనా అని ఆ తర్వాత దినాల్లో మా తమ్ముడు అడిగాడు. మా తమ్ముడు వ్యవసాయం చేస్తాడు. దేవుని ప్రేమ ఏంటో వాళ్ళు ఎరగాలి. ఈ ప్రాంతంలో సంఘము స్థాపించబడాలంటే ఎవరో ఒకరం త్యాగం చేయక తప్పదు. ఇంకెన్నాళ్ళు పోట్లాట, ఇంకెన్నాళ్ళు యాసలు, ఇంకెన్నాళ్ళు ఇవన్నీ వద్దు, అందుకోసం ఇచ్చేసాను రా. ఆ రోజు ఆయన త్యాగం, ఆయన ప్రేమ, ఆయన సమర్పణ, ఆయన మాదిరికరమైన జీవితం ఆ ప్రాంతంలో సంఘస్థాపనకు కారణమవుతూ వచ్చింది. ప్రభు తన మహాకృపను బట్టి చెప్తాను, ఈ రోజుకి ఈ రోజు వరకు వారికంటే ఏది తక్కువ కాలే, ఎన్నడూ తక్కువ కాలే. దేవుడు ఇంకా హెచ్చైన స్థితిలో ఉంచాడు అని నేను గట్టిగా చెప్పగలను. తన నామాన్ని బట్టి అన్నదమ్ములను, అక్కచెల్లెలను, ఆస్తులు పోగొట్టుకున్నవాడు నూరంతల ఫలము పరలోకంలో ఉందని చెప్పినాడు. అయితే అది భూమి మీదనే అనుభవించటానికి దేవుడు కృప చూపాడు. అలాగూ నా ప్రాంతాల్లో సంఘస్థాపన జరుగుతూ వచ్చింది. చాలా పోరాటాల గుండా వెళ్తూ వచ్చారు. అందులో కొన్ని మాటలు మాత్రం నేను చెప్పి ముందుకెళ్తాను. ఈ క్రమంలో ప్రభువుకు సాక్షులుగా జీవిస్తున్నప్పుడు తర్వాత మా పెదనాన్న వాళ్ళు పని చేసుకునే వాళ్ళు, వాళ్ళు కూడా వ్యవసాయదారులే. మా పెదనాన్న వాళ్ళంతా ఈ నాగదేవతను పూజించేవాళ్ళు, నాగుపామును. అందుకోసం మా ఇంటి పేర్లు ఇలా ఉంటాయి. మా నా మా అబ్బగారి పేరు, మా జేజినాని పేరు నాగన్న, మా నాయన పేరు నాగన్న, మా అన్న పేరు నాగరాజు, మా చెల్లెల పేరు నాగేశ్వరమ్మ, మా తమ్ముని పేరు నాగేశ్వరరావు, మా అక్కోళ్ళు ముగ్గురున్నారు, నడిపి నాలక్ష్మి, చిన్న నాలక్ష్మి, పెద్ద నాలక్ష్మి అని. సీక్వెన్స్ ఖచ్చితంగా ఏముండాలంటే నాగా ఉండాలి. అంతగా ఆరాధన చేసేవాళ్ళు, పూజించేవాళ్ళు. ఈ క్రమంలో ఒకసారి ఆయనకు పాంగురిక్తో వచ్చింది. ప్రభు నమ్ముకుంటున్న ఆరంభ దినాలవి. అనుకున్నారు, వీళ్ళ దేవుని నమ్ముకున్న దాన్ని బట్టి ఈ నాగదేవత వారింటిని పగబట్టింది అని. ప్రభు కృప చూపాడు, ప్రార్థన చేశారు, దేవుడు విడుదల కలిగించినాడు, కాపాడాడు. మళ్ళీ ఒక మూడు నెలలకు మరలా పాంగరిచింది. అందరూ అనుకున్నారు ఇది పగబట్టింది, వాళ్ళ కుటుంబాన్ని వదలదు అని. చాలా క్రిటికల్ కేసుకి వెళ్ళిపోయారు. ఆ దినాల్లో ఇప్పుడున్నంత మెడిసిన్ అవైలబిలిటీ లేదు. సో మా ప్రాంతంలో కర్లకుంట అనే ఊరుండేది. అక్కడ దీనికి విరుగుడుగా ఆకు పోసేవాళ్ళు. అక్కడికి వెళ్ళేంత వరకు ఒట్టి మిరపకాయలు, ఈ వేపాకు విరుగుడుగా తినిపించుకుంటూ వెళ్ళేవాళ్ళు. ప్రార్థన చేయగా దేవుడు కనికరించినాడు, దేవుడు విడుదల కలిగించినాడు. ఇక మూడవసారి మళ్ళా ఒక మూడు నెలల తర్వాత మరలా పాంగరిచింది. నాకు అర్థం కాలే పరిస్థితి. సాయంకాలం ఇంటికి తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆలోచనలు పడ్డారు. ముఖం అంతా చెమటలు పట్టిపోతూ ఉన్నాయి, బాడీ చల్లగైపోతూ ఉంది. ఇక అందరూ అంటున్నారు వీళ్ళని బతకడం అయితే కష్టం అని ఈయన చావు కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నారు. చేయాల్సిన ప్రథమ చికిత్స చేశారు. సాయంకాలం అయింది. సో ప్రార్థన చేద్దామని ఇట్లా సోఫాలు ఉంటాయి, అంటే I mean అరుగులు అంటారు పల్లెటూరులో. అరుగుల్లో స్తంభానికి మా నాయన మా పెదనాన్న అనుకున్నాడు. ఎదురుగా మా నాయన కూర్చొని వాక్యం చదువుతూ ఉన్నాడు. దాదాపుగా తొమ్మిది పది అయింది ఆ ప్రాంతంలో. సో మా అమ్మ చెప్పింది, వెళ్ళి మీ పెద్ద మీ నాయన పిలుచుకొని రాపరా, లేట్ అయింది అని వెళ్ళారు. ఆయన వంగి వాక్యం చదువుతూ ఉన్నాడు. ఈయన వాక్యం వింటూ ఏడుస్తూ ఉన్నాడు. ఈ సంగతి మా పెద్ద మా నాన్న చూడలా. ఆయన ఏడుస్తూ ఉండగా, డాడీ పెదనాన్న ఏడుస్తున్నాడు ఏంటి అని అడిగితే, సో ఆయన చెప్పిన మాట, రేయ్ ఈ రాత్రి నా చావు కన్ఫర్మ్, నా కళ్ళ ముందర నా చావు కనిపిస్తుంది, నేను బ్రతకడం అయితే ఇంకా అవకాశాలు లేవు. ఆ మాటలు వింటున్నప్పుడు ఒకసారిగా ఒళ్ళు గగురుపాటుకు వచ్చింది.
లేదన్నా దేవుడు సహాయం చేస్తాడు, ప్రార్థన చేస్తాం అని వాక్యం చదువుతూ ఉంటే ఏడుస్తూ ఉన్నాడు. రే, నువ్వు చెప్తున్న మాటలు నాకు అర్థమవుతున్నాయి, నేను చావడం గ్యారంటీ, చనిపోయిన తర్వాత పరిస్థితి ఏంటో చెప్పు. యేసు ప్రభు లేకుండా చనిపోతే నిత్య నరకాగ్నిగుండం, అగ్ని ఆరదు, ఆత్మకు చావలేదు. ఈ క్రమంలో సార్ వచ్చారు, ప్రార్థన చేశారు, వాక్యం చెప్పేసి వెళ్ళారు. అలా ఏడుస్తూ ఆయన చెప్పిన మాట, ఇది ఏదైనా తప్పించుకునే మార్గం ఉంటే చెప్పు, నేను చావడం గ్యారంటీ అని ఆయన అంతకైనా తన చేసిన పాపాలన్నీ ఒప్పుకున్నాడు, కరుణించినాడు. దేవుడు ఆ ప్రమాదం నుంచి తప్పించినాడు, తన పాప పరిహారం పొందుతూ వచ్చాడు. ఆ రాత్రి ఆయన తీర్మానం చేసుకున్నాడు, నాకు యేసు ప్రభు కావాలి. ఒక్కసారిగా ఊర్లంతా షాక్, ఏంటి వీళ్ళంతా బలంగా పట్టుబట్టినారు, వీళ్ళ దేవత చంపుదాదని తెలిసినా కానీ ఎందుకు వీళ్ళు ఎంతగా నమ్ముకోవాలనుకున్నారు? ఊరి వాళ్ళంతా ఎంక్వైరీ చేశారు, అడిగారు, ఎందుకు నమ్ముకుంటున్నావంటే ఆయన చెప్పిన మాట, నేను దేవుడు దేవతని పూజించేదే, నన్ను చంపాలనుకుంటే దేవుడు ఎట్టవుతాడు? ఇదిగో దేవుడు అనేవాడు నా కోసం ప్రాణం పెట్టాడు, ప్రాణం తీసేవాడు దేవుడు కాదు, ప్రాణం పెట్టాడు, నా పాపముల కోసం ప్రాణం పెట్టాడు, నా శాపం కోసం ప్రాణం పెట్టాడు, చనిపోయినాడు, ఆయన నమ్ముతున్నాను. ఒకసారిగా రెవల్యూషన్ వచ్చింది. తర్వాత మా పెద్దమ్మ వాళ్ళు, తర్వాత మా బంధువులు వారు కూడా రక్షణలోనికి రావటానికి ఉపక్రమించారు. ఈ క్రమంలో వెళ్తూ ఉండగా కొన్ని శ్రమలు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. మా పక్కన పొలం ఉండేది. ఆ పొలం వాళ్ళు సో టౌన్లో అప్పటికే కర్నూలులో ఉండేవారు. పొలంలో ముళ్ళు పడ్డాయి కదా అని సో తీసేసుకోండి, నాటు వేసుకునేటప్పుడు వరి వేసుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందంటే మీరు కూడా మాకు చెప్పేవాళ్ళు అయినారా అని అసూయపడి సో ఈ మాట మీరు తీసేసుకోండి అన్నదానికి టౌన్ నుంచి రౌడీ షీటర్ల వాళ్ళ కొడుకు అంతా అదే వృత్తిలో ఉంటారు, తీసుకొని వచ్చారు, కట్టెలు తీసుకున్నారు, తలబగలు కొట్టేశారు. ఆ రక్తపు మడుగులు అలా పడిపోయింది. చూస్తున్న వాళ్ళంతా బంధువులు, రక్త సంబంధికు, కులస్తులంతా ఆడిపిల్లం కొట్టేసి వెళ్ళిపోతున్నారేంటని పరిగెత్తుకుంటూ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. ఈ క్రమంలో దాదాపుగా తల నిండా కుట్లు, గాయాలు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. దేవుని నమ్ముకున్న దానికి ఇదేమిటి పరిస్థితులు అని నిరాశ చెందల. అప్పుడు మా ఆత్మీయ తండ్రి ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరంలో ఒక మాట ఏంటంటే, రూతమ్మను కొట్టి గాయపరిచారని మేము విన్నాం, విచారిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. అయితే మీరు కేసు పెట్టారని మేము విన్నాం, అది మనకు తగదు. మీరు వెళ్ళండి స్టేషన్కి, క్షమాపణ చెప్పండి, వారిని క్షమించమని అడగండి, మీరు కేసు విత్డ్రా చేసుకోండి, ప్రభు ఏ కార్యం చేస్తాడు. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి.
వారి మధ్యలో మిమ్మల్ని పెట్టాడు. వారి మధ్య మీరు సాక్షులుగా ఉండాలని కోరుకున్నాడు. విత్డ్రా చేసుకోండి. నాలుగైదు సార్లు అడిగాడు. ఎస్ఐ కానిస్టేబుల్స్ నిరాకరించారు. ఆయన మా ప్రా మా మండ పోలీస్ స్టేషన్ మా ఊరు గుండానే వెళ్తుంది. మా ఊరు అంచులు దాటిన తర్వాత ఎవ్వరు తగలేదు, ఏదీ దొబ్బలేదు. ఆయన అంతకాయన పడిపోయినాడు. కాలు ఫ్రాక్చర్ అయిపోయినాయి. తర్వాత పిలిచారు. పిలిచి, ఎవరండి కేసు పెట్టినది వాళ్ళకు వాపస్ ఇచ్చేయండి. ఏం సార్ వద్దన్నారు కదా, వద్దన్నాడు మేము వారు తీసుకో, అప్పటి నుంచి నాకు బాగోలేదు. ప్రార్థన ద్వారా దేవుడు కార్యాలు చేశాడు. ఈ క్రమంలో కొట్టిన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, మాది పొరపాటు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి. కాదురా, కొట్టబడినది మీరు, తలపగిలిండేది మీకు, గాయాలైండేది మీకు, కుట్లు పడిండేది మీకు, మీరేంటి క్షమాపణ చెప్పేది ఏంటి? మా దేవుడు చెప్పమన్నాడు. ఆ రోజు మొదలు ఈ రోజు వరకు ఆయన నామము ఘనపరచబడుతూనే వచ్చింది తప్పనిస్తే అవమానపరచబల్లా. ఈ రోజుకి ఎక్కడ సువార్త గురించి అబ్జెక్షన్ లేదు. యేసు ప్రభుని నమ్మితే ఇలా మారుతారు అని వాళ్ళు చూడగలిగారు. ఆ క్రమంలో అక్కడ పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా సంఘ స్థాపన జరుగుతూ వచ్చింది. రెండు వేల నాలుగో సంవత్సరంలో మందిరం ప్రతిష్ట జరుగుతూ వచ్చింది. అది ఇరుకై ఇప్పుడు సో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. సో విశాలమైన దేవుడు మందిరాన్ని ఇచ్చాడు. ఈ క్రమంలో మా బంధువులు, మా నాన్న వాళ్ళ అక్కగారు చెరుకులపాడు పక్కనే, వారు కూడా రక్షించబడ్డానికి దేవుడు కృప చూపాడు. ఈయన మాదిరిని బట్టి వారు కూడా ప్రభువులోకి వచ్చారు. అక్కడ రెండు వేల ఆరవ సంవత్సరం సంఘ స్థాపన జరుగుతూ వచ్చింది. అక్కడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో మా బావవారు, వారు గొర్రెల కాపర్లు. సో దేవునికి దూరంగా ఇష్టానుసారంగా జీవిస్తూ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఉండి మనుషులను చంపుతూ, సో మనుషులను చంపడం అంటే వాళ్ళకి మంచినీళ్ళు తాగినంత పని. ఇరవై నాలుగు గంటలు కత్తులు, కటార్లు, బాంబులు చేతు పట్టుకొని తిరిగేవాళ్ళు. అక్క మాదిరికరమైన జీవితాన్ని బట్టి దాదాపుగా పదమూడు సంవత్సరాల తర్వాత వరకు దేవుడు పిల్లల్ని ఇచ్చాడు. అయినా ఓర్చుకుంది, వారి మాటలని సహించింది. దేవుడు కృప చూపాడు తన మాదిరికరమైన జీవితాన్ని బట్టి. తన మర్దులు, వారి బావగారు, అక్కగారు అందరూ రక్షణలోనికి రావటానికి దేవుడు కృప చూపాడు. అక్కడ కూడా దేవుడు స్థానిక సంఘాన్ని ఇచ్చాడు. సో ఒకప్పుడు బాంబులు పట్టుకొని తిరిగిన వాళ్ళు ఇప్పుడు బైబిల్ పట్టుకొని తిరుగుతుంటే ఏంట్రా ఈ మార్పు అని లోకం తేరి చూస్తుంది. సజీవ సాక్షులుగా వారు నిలబడ్డారు. ఒకప్పుడు ఇష్టానుసారంగా తిరిగిన వాళ్ళు ఇప్పుడు దేవుని ఇష్టానుసారంగా. ఒకప్పుడు వారాలు తేడా లేకుండా తాగి తినేవాళ్ళు ఇప్పుడు ఆదివారం అంటే చక్కగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని బైబిల్ పట్టుకొని ఆరాధన పోతుంటే ఎంత ముచ్చటగా ఉంటుంది చెప్పండి.
దేవుడు కరుణించి మా ప్రాంతంలో అలా పరిచర్య జరిగించాడు. నా జీవితంలో రెండు వేల నాలుగవ సంవత్సరంలో ప్రభువును రక్షకునిగా అంగీకరించడానికి దేవుడు కృప చూపాడు. అప్పటికి నా జీవితంలో విపరీతమైన కడుపు నొప్పి చేత బాధపడేవాడిని. ఇంచుమించుగా మూడు సంవత్సరాలు బాధపడినాను. సో ఆ క్రమంలో నేను అనుకున్నాను, ఏం బతికి బతుకు చనిపోతే బాగుండదా అని. అది ఆదివారం కదా, చచ్చిపోయే ముందు ఆరాధన పోయి చచ్చిపోదాం, పరలోకం పోతాం కదా అని అప్పటి తీర్మానం చేసుకున్నాను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము, దేవుడు దాసుడు నెహెమ్యా గారు వాక్యం చెప్తూ, ఈ వ్యాధి మరణ నిమిత్తం కాదు, ఆయన నామ మహిమ నిమిత్తమే అన్న మాట నాకు ఊరట ఇచ్చింది, బలం ఇచ్చింది. నేను ప్రోత్సహించబడ్డాను ప్రభు కోసం నిలబడాలని. ఆ మూడు సంవత్సరాల్లో నేను కంటికి నిద్ర లేకుండా బతికాను. ఏదో ఆ కడుపు నొప్పి చేత ఏడ్చి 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 ఏం చేయాలో అర్థం కాక వాక్యాన్ని చదివాను, ప్రార్థన చేసేవాడిని. కనిపించిన ఫేమస్ డాక్టర్స్ అందరి దగ్గరికి వెళ్ళారు. విశేషంగా కర్నూలులో గొప్ప డాక్టర్ విశ్వనాథ్ రెడ్డి ఉండేవాళ్ళు, ఆయన దగ్గరికి వెళ్ళారు. నీకు అన్నీ చేసినాను, ఏ ట్రబుల్ లేదు, నీకేమైందో తెలియట్లేదు, నిన్ను బాగు తెచ్చి దేవుడు చేయాలా లేకపోతే లేదు. ఈ క్రమంలో ప్రార్థన చేయగా ఆ మూడు సంవత్సరాలలో నా జీవితంలో బైబిల్ చదివినట్టుగా ఈ రోజు వరకు నేను చదవాలా. ఆ మూడు సంవత్సరాలు దేవుడు వాక్యం చదవటానికి, వాక్యం నేర్చుకోవటానికి దేవుడు కృప చూపాడు. ఆ దైవజనులు ఇంచుమించుగా ముక్కాలు భాగం బైబిల్ని కంఠపాఠం చేశాడు. అప్పుడు అనిపించింది, ఆయన చదివింది రెండవ తరగతి, ఆయన చైన్ స్మోకర్, దేవుని ఎరగని వాడు దేవునిలోకి వచ్చిన తర్వాత ఇలా బైబిల్ పట్టుకొని వాక్యం చెప్తా ఉంటే, అనర్గళంగా వాక్యం చెప్తా ఉంటే అనిపించింది, ప్రభువా ఆయన ఏ దేవుణ్ణి నమ్మాడో నేను ఆ దేవుణ్ణి నమ్మాను. ఆయన ఏ వాక్యం చదువుతున్నాడో నేను ఆ వాక్యం చదువుతున్నా. ఆయన రెండో తరగతి ఫెయిల్, నేను డిగ్రీ చదువుతున్నా, నాకు వాక్యం నేర్పించవా, నాకు వాక్యం అర్థమయ్యేటట్లు చేయవా, నీ వాక్యాన్ని అనుసరించే మనసు నాకు ఇవ్వని అడిగినప్పుడు దేవుడు అలాగ నా మూడు సంవత్సరాలు, ఇంచుమించు నాలుగు సంవత్సరాలు ఆ పరిస్థితులు గుండా తీసుకెళ్ళాడు. వాక్యం నేర్చుకోవడానికి కృప చూపాడు. నేను ఎక్కడ ట్రైన్ చేయాల, ఆయన పాదాల దగ్గరనే వాక్యం విన్నాను. ఆయన వాక్యం అలా చెప్పేవాడు. ఒక్క గంట మెసేజ్ చెప్తే కనీసం రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు రెఫరెన్సులు చూడకుండా చెప్తూ ఉంటే అవన్నీ రాసుకుని ఒక్కటన్నా తప్పు పోదా అని వెతికినేవాడిని, రాసుకునేవాడిని. ఒక్కటి కూడా తప్పుపోకుండా చెప్పేవాడు. వాక్యం అంటే ఎంత మంటో, ఎంత తృష్ణో ఆ దైవజనుడు చెప్తుండగా ఇంచుమించుగా ఇరవై ఐదు నోట్సులు రాయటానికి దేవుడు కృప చూపాడు. ఆ క్రమంలో దేవుడు నాకు అనుగ్రహించిన కృపను బట్టి వాక్యాన్ని నేర్చుకుంటున్న ఈ క్రమంలో సో దేవుని వాక్యం అవసరమైన చోట పెద్దలైన వారు గుర్తించి ప్రాంతంలో వాక్య పరిచర్య అవసరమవుతుంది, మీరు వెళ్ళండి వాక్యం చెప్పండి అన్నప్పుడు వాడుకోవడానికి దేవుడు కృప చూపాడు.
చిన్న సభల్లో మాట్లాడడానికి కృప చూపాడు, మహాసభల్లో మాట్లాడడానికి కృప చూపాడు. ఒక్కరికి వాక్యం చెప్పిన అనుభవం ఇచ్చాడు, వేల మందికి వాక్యం చెప్పిన అనుభవం ఇచ్చాడు. సో దేవుడు కరుణాసంపన్నుడై ఉండగా ఆయనకు అప్పగించుకోగా అపాత్రుడును అల్పుడునైన నన్ను ఆయన నిలబెట్టడానికి, వాడుకోవడానికి కృప చూపాడు. ఈ క్రమంలో ఈ మధ్యాహ్నం మీ మధ్య కూడా నిలబెట్టడానికి దేవుడు సహాయం చేశాడు. మా కొరకు ప్రార్థన చేయండి, స్థానిక సంఘాల కొరకు, కుటుంబాల కొరకు.